హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముందుగా ఎవరెవరికి ఇవ్వబోతున్నారు ఏంటి, దాంతోపాటు ఎలా పెన్షన్లు ముందుగా ఎవరికి ఇవ్వనున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి అదేవిధంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తీపి కబురు అయితే వచ్చిందనమాట. అవి ఏందని చూసినట్లయితే, సో రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే రెండు చీరలకు సంబంధించి అందిస్తామని ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సో ఇటీవల కాలంలో వాయిదా కూడా వేసిందనమాట. అసలు వాస్తవానికి జూబ్లీ సెలక్షన్ కంటే ముందే ఇవ్వాలని చూసినా అంతకంటే ముందు బతుకమ్మకి ఇస్తారని అనుకున్నాం, కానీ చీరలు ప్రస్తుతం ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం కూడా సంచలన నిర్ణయం తీసుకుందనమాట. మొత్తం మీద అయితే అరవై ఒక్క లక్షల చీరలు అయితే సిద్ధం చేశారనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరికి అందిస్తారు ఏంటన్న దానిపైన క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. సో మొదట మహిళలకైతే అందిస్తారు, అది కూడా స్వయం సహాయక సంఘ సభ్యురాలు అనగా మహిళా సంఘాలు అంటారు, లేదంటే డ్వాక్రా గ్రూపులు అంటారు, పొదుపు సంఘాలు ఎవరైతే సభ్యత్వం కలిగి ఉన్నారో మహిళలకు సంబంధించి వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అందులో వచ్చేసి ప్రాధాన్యంగా మహిళలు ఉంటారు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా కొంతమంది అయితే ఉంటారు. కాబట్టి వారికి యుక్త వయసులకు సంబంధించి ఆరు పాయింట్ ఐదు మీటర్లు, మధ్య వయసులో ఉన్న వారికి సంబంధించి తొమ్మిది మీటర్ల పొడవు గల చీర అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. అత్యంత క్వాలిటీతో కూడినటువంటి చీరలు అయితే అందించబోతున్నారు. చీర ఖరీదు వచ్చేసి దాదాపు నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల వరకు ఒక చీర ఖరీదు అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రెండు రకాల కలర్స్ అయితే ఇవ్వనున్నారన్నమాట. అయితే సీఎం రేవంత్ రెడ్డి సెప్టెంబర్ తొమ్మిది తారీఖునే ప్రకటన చేశారు, మహిళలకైతే అందించాలనే ఉద్దేశంతో మూడు వందల పద్దెనిమిది కోట్లు ఇలా విడుదల చేయడంతో ఇక ఈ ఆర్డర్లన్నీ చేనేత జౌళి శాఖ వీటిని తయారు చేసేందుకు మార్చిలోనే ఇవ్వడం జరిగింది. వాటికి ఆర్డర్లు ఇప్పుడు కంప్లీట్ అయితే చేశారు. దీనికి ప్రధానంగా ఇందిరా గాంధీ జయంతి ఈ నెల పంతొమ్మిది తారీఖున అయితే ఉండబోతుంది కాబట్టి ఆ రోజు ఈ చీరలకు సంబంధించి ఆ ముఖ్యంగా అయితే సాధ్యం అంటే చీరల పంపిణీ అంతా సిద్ధం చేస్తున్నారనమాట. అంటే ఇలా పంతొమ్మిది తారీఖు నుంచి డిసెంబర్ ఏడు తారీఖు వరకు అయితే ఈ చీరల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే డిసెంబర్ ఏడు వచ్చిందంటే ఒక సంవత్సరం అయితే గడుస్తుంది కాబట్టి మరో సంవత్సరం ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి నెల పెన్షన్లు అనేది పెంచి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు ఉన్నత వర్గాల నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. గతంలో ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారికి సంబంధించి కొంత ఫైనల్ రిపోర్ట్ అనేది రెడీ చేయాలని, ఒకవేళ రిపోర్ట్ అనేది సిద్ధం చేసినట్లయితే ఇటీవల కాలంలో నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది అనర్హులకు సంబంధించి. అలాగే చాలా మంది పెన్షన్లు కూడా క్యాన్సిల్ అవుతున్నాయి అండ్ తీసుకోకపోకుండా ఉండడం వల్ల చనిపోయినటువంటి భార్యకు వితంతు పెన్షన్లు, అదేవిధంగా కొంతమంది వేలిముద్రలు పడక ఇలా చాలా పొరపాట్లతో ఇలా పెన్షన్లు అనేది పొందుతూ ఉండేవారు. కానీ ప్రస్తుతం కొత్త విధానంతో ఫోన్లోనే స్కాన్ చేసి డైరెక్ట్ వారికి పెన్షన్ అనేది అందిస్తున్నారు కాబట్టి ఎలాంటి పొరపాట్లు లేకుండా వారికి ప్రభుత్వం ఇస్తుంది. సో దీనివల్ల ఇక పెంచినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. మంచి రాష్ట్ర కేబినెట్ లో సంచలన నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం కీలక ప్రకటన చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అవి స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.